హాయ్ ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అందరికీ ఈరోజు ఆ రోజ్గార్ మేళాలో మనకి ఆ కాల్ లెటర్లు ఇవ్వడం అనేది జరిగింది. సో ఓకేనా, ఎవరైతే దానికి అటెండ్ అయ్యారో వాళ్ళకి ఆల్రెడీ మీకు మీకు సెంటర్, మీకు ట్రైనింగ్ సెంటర్తో పాటు మనకి డేట్లు కూడా ఆల్రెడీ తెలిసే ఉంటాయి. అండ్ దాని తర్వాత ఎవరైతే వెళ్ళలేదో రోజ్గార్ మేళాకి, సో వాళ్ళకి ఏం వరి కావాల్సిన అవసరం అయితే ఏం లేదు, మీకు మెయిల్కి అయితే వాళ్ళు సెండ్ చేస్తారన్నమాట. సో ఓకేనా, అయితే ఇప్పుడు మనకి ఆల్రెడీ మనకి ఇప్పుడు డేట్ తెలిసిపోయినాయి కాబట్టి మనకి అర్జెంటుగా మనం కొన్ని సర్టిఫికేట్ అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఓకేనా, ఈ వీడియోలో చెప్తాను. అండ్ దాంతోపాటుగా పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అను క్యారెక్టర్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలని చెప్పేసి నా సర్టిఫికేట్స్ ఉన్నాయి. సో ఓకేనా, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఈ వీడియోలో ఏంటంటే సర్టిఫికేట్లు ఏం అరేంజ్ చేసుకోవాలని చెప్పేసి మామూలుగా డిస్కస్ చేద్దాం. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో క్యారెక్టర్ సర్టిఫికేట్, పోలీస్ సర్టిఫికేట్ గురించి నేను డీటెయిల్గా మళ్ళీ వీడియో చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే police verification certificate, police verification certificate రెండు తీసుకోవాలి. ఒకటి కాల్ లెటర్లో మనకు వచ్చింది S H O certificate, station house officer అని చెప్పేసి మనకి మనకి ఎస్ఐ గారితో సంతకం పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా, అండ్ దాంతోపాటు మీ సేవ ఫార్మాట్లో కూడా తీసుకోండి ఒకటి పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్. సో ఓకేనా, మ్యాక్సిమం అడగరు వాళ్ళు, సో ముందు జాగ్రత్త చెప్తా ఉన్నాను నేను. అండ్ దాని తర్వాత క్యారెక్టర్ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ మనకి. సో మెయిన్గా ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట, క్యారెక్టర్ సర్టిఫికేట్. ఓకేనా, సో దీంట్లో మనం మెయిన్లీ CISF వాళ్ళకి వచ్చేసి మూడు సంతకాలు గ్రీన్ పెన్ సంతకాలు అయితే చేయించాల్సి ఉంటుంది అన్నమాట. ఓకేనా, ఒకటి మీరు ఎంఆర్ఓ దగ్గర చేయించండి, ఇంకొకటి ఏమో మామూలుగా గ్రీన్ పెన్ మన హెడ్ మాస్టర్ దగ్గర కూడా గ్రీన్ పెన్ ఉంటుంది, సో వాళ్ళతో చేయించండి. ఇంకొకటి మస్ట్ అండ్ should కావాల్సిందంటే అక్కడ మనకి క్యారెక్టర్ సర్టిఫికేట్లో డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ సంతకం ఉండాలని చెప్పేసి ఉంటుంది. సో మీరు డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్తో పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. మామూలుగా మీకు దగ్గరలో ఎవరైనా ఆర్డీఓ ఆఫీస్ ఉంటే ఆర్డీఓ గారితో సంతకం చేయించండి. సో ఓకేనా, ఇది క్యారెక్టర్ సర్టిఫికేట్ సంబంధించింది. సో ఓకేనా, సో సైన్లు ఒకసారి నేను సర్టిఫికేట్ చూపిస్తూ మన నెక్స్ట్ వీడియోలో మన ఈ రెండింటి మీద నేను మంచిగా వీడియో వీడియో అయితే చేస్తామన్నమాట. అండ్ దాని తర్వాత కాల్ లెటరు మస్ట్ అండ్ షుడ్కి మనకి పోగొట్టుకోకండి దాన్ని. సో ఓకేనా, జిరాక్స్ చేయించుకోండి. నేను చెప్పే ఏదైతే ఉన్నాయో సో వాటిని మినిమంలో మినిమం ఒక ఐదు ఐదు సెట్ల జిరాక్స్ అయితే పెట్టుకోండి అన్నమాట. ఓకేనా, దాంతోపాటు మన కాల్ లెటర్ ఒరిజినల్ కావాలి, దాంతోపాటు ఒక ఐదు జిరాక్స్లు అయితే తీసి పెట్టుకోండి. అండ్ దాని తర్వాత ఇంకోటి ఎస్బీఐ అకౌంట్ అయితే ఖచ్చితంగా కావాలి బ్రదర్, వేరే అకౌంట్ ఏం తీసుకోకూడదు, ఎస్బీఐ అకౌంట్ తీసుకోండి. దాంతోపాటుగా చెక్ బుక్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు అవసరం అవసరం అవుతుంది. సో ఓకేనా, అవసరం అవుతుంది కదా, హండ్రెడ్ పర్సెంట్ కావాలి అది చెక్ బుక్. అండ్ దాంతోపాటు ఏటీఎం కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని వెళ్ళండి, నెక్స్ట్ టైము మీరు వచ్చినప్పుడు వచ్చింది అది. సో ఓకేనా, ఏటీఎంతో అంత పని లేకపోవచ్చు, ఖచ్చితంగా మనకి చెక్ బుక్ అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కావాలి, ఆడిపోయిన తర్వాత ఇబ్బంది పడతాం మళ్ళీ. అండ్ దాని తర్వాత ఆధార్ కార్డు, పాన్ కార్డు, దాంతోపాటు మీరు ఎవరైతే మీ అమ్మ నాన్న, మీ తమ్ముడు కానీ మీ చెల్లి అక్క వాళ్ళు ఉంటారు చూసారా, సో ఎవరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంటే వేరే వాళ్ళు పెదనాన్న పెద్దమ్మ వాళ్ళ అవసరం లేదు, మన ఫ్యామిలీతో ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికీ సంబంధించిన ఆధార్ కార్డులు అయితే ఖచ్చితంగా కావాలి బ్రదర్, ఓకేనా. వాటిని కూడా మామూలుగా ఒక జిరాక్స్ సెట్ అయితే తీసుకుని వెళ్ళండి వాళ్ళే. అండ్ దాంతోపాటు ఇంకా మిగతా మన టెన్త్ కానీ ఇంటర్ కానీ గ్రాడ్యుయేషన్ మీ మిమ్మల్ని అయితే ఉన్నాయో సో వాటన్నిటిని కూడా తీసుకెళ్ళాలి. దాంతో పాటుగా ఏంటంటే ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం చెప్పాలి. మీరు పీఈటీకి వెళ్ళేటప్పుడు ఏదైతే డాక్యుమెంట్ తీసుకెళ్లారో మన అనెక్సర్ సెవెన్ కానీ, సో ఇవన్నీ ఒరిజినల్ అయితే అవసరం లేదు, ఒరిజినల్ మీకు ఆల్రెడీ అక్కడ ఇచ్చే ఉంటారు. సో ఓకే, మీరు జిరాక్స్లు ఏదైతే ఉన్నాయో ఆ జిరాక్స్లు ఉన్నా కానీ తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. పీఈటీకి ఏదైతే మన సర్టిఫికేట్లు ఉన్నాయో అడ్మిట్ కార్డులు ఏం అవసరం లేదు. ఇంకా మామూలుగా ఇవి ఉంటాయి కదా, అనెక్సర్ సెవెన్లని ఓబీసీ వాళ్ళకి, ఇంకా ఈడబ్ల్యూఎస్ సపరేట్ సపరేట్ సర్టిఫికేట్లు ఉంటాయి కదా, సో వాటిని వాటిని కూడా తీసుకెళ్ళండి. ఏజ్ రిలాక్సేషన్ సర్టిఫికేట్లు ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా తీసుకెళ్ళండి పీటీ తీసుకుపోయినప్పుడు. అండ్ దాంతోపాటు ఇది మనకి మెయిన్ సంబంధించి తీసుకోవాల్సినవి అయితే ఇవి. ఇంకా మీకు ఏమన్నా మర్చిపోయి ఉంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానమాట. అండ్ ఇంకోటి ఏంటంటే బ్రదర్, మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గ్రాడ్యుయేషన్ ఎస్ఎస్సి జీడీకి అప్లై చేసేటప్పుడు ఏంటంటే మీరు ఒకవేళ మీరు గ్రాడ్యుయేషన్ ఇచ్చారనుకోండి, సో మ్యాక్సిమం అక్కడ మీరు సర్టిఫికేట్లు అడుగుతారు కదా, సో అట్లా అడిగినప్పుడు మీరు మ్యాక్సిమం ఒక టెన్త్ ఓన్లీ టెన్త్ సర్టిఫికేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. సో వాళ్ళు ఏమన్నా ఖచ్చితంగా కావాలని నీకు ఇంటర్ మేము నువ్వు ఇంటర్ చేసినావు కాబట్టి నువ్వు ఇంటర్ ప్లస్ నువ్వు డిగ్రీ పెట్టినావు కాబట్టి డిగ్రీ ఖచ్చితంగా కావాలంటేనే మీరు ఆ సర్టిఫికేట్లు సబ్మిట్ చేయండి, ఓకేనా. అదర్వైజ్ ఒకవేళ వాళ్ళు అడగకపోతే మీరు ఓన్లీ జీడీ అనేది టెన్త్ క్లాస్ బేసిక్ కాబట్టి సో టెన్త్ క్లాస్ మేము ఒకటి ఇస్తే సరిపోద్ది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏమన్నా వేరే ఇంకేమన్నా అప్లై చేసుకోవడానికి కానీ ఇంకా ఎట్లయినా సర్టిఫికేట్లు అవసరం ఉంటుంది కదా, సో అప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట. మీరు ట్రైనింగ్ సెంటర్లో కొద్దిగా ఇబ్బంది అవుద్ది. సో మీకు పోస్టింగ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనం కావాల్సినప్పుడు మనకు సర్టిఫికేట్లు మనకన్నా ఉంటాయి, అది వేరే విషయం. సో ట్రైనింగ్ సెంటర్లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి చెప్తా ఉన్నా, ఓకేనా. మ్యాక్సిమం టెన్త్ క్లాస్ వరకు ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ లేదు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇవ్వాల్సిందే అనే వాళ్ళు చెప్తే మీరు ఇవ్వండి, పర్లేదు, ఓకేనా. సో ఇదనమాట. సో ఇది మెయిన్గా తీసుకోవాల్సిన సర్టిఫికేట్లు. ఇంకా ఏమన్నా మర్చిపోయి ఉంటే కింద కామెంట్ చేయండి బ్రదర్, నేను నెక్స్ట్ వీడియోలో చేస్తా, ఓకేనా.